హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు మనం Vanjangi లో ఉన్నాం. ఈ రాత్రి ఇక్కడే బస చేయబోతున్నాం. టెంట్లన్నీ కూడాను ఇక్కడ పెడుతున్నాం అనమాట. మన ఊరికినా ఇక్కడికి సుమారుగా ఒక 100 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇంత దూరం వచ్చి ఈరోజు మనం ఇక్కడైతే ఉండబోతున్నాం. ఇక్కడ ఒక రిసార్ట్ అయితే ఉంది. ఆ రిసార్ట్లోనే చిన్న ప్లేస్ అయితే అడిగి ఇక్కడ టెంట్స్ అయితే పెడుతున్నాం. ఈ టెంట్ అయితే పెట్టేసాము. ఇది రెండో టెంట్ అనమాట.
పైన కప్పేయాలి.
మేము
ఈ వీడియోలో అయితే మీరు గణేష్ని అయితే చూసున్నారు. ఎందుకంటే గణేష్ చిన్న పని నుండి వైజాగ్ అయితే వెళ్ళాడు, రాలేదు ఈరోజు. రమ్మంటేనేమొంచి లేదు రాలేను ఈ వీడియోకి అయితే అనేసి అన్న, ఇంకా వైజాగ్ అయితే వెళ్ళాడు అనమాట.
దాన్ని కూడా పెట్టిండ్రా గొడుగు.
తిప్పండి కొద్దిగా ఇలాగ.
ఈ ప్రాంతాన్ని ఆంధ్ర కాశ్మీర్ అట్లా అంటారు కదా, లంబసింగి Vanjangi ప్లేసెస్ని. ఇక్కడ ఉన్నటువంటి టెంపరేచర్ కూడాను ఉష్ణోగ్రతలు అనేది చాలా చాలా తక్కువలో ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే మైనస్లలో కూడా వెళ్ళిపోతుంటాయి అనమాట.
అవును
ఇదిగో మా కెమెరామెన్ తమ్ముడు ఆడైతే వణికిపోతున్నాడు ఇట్లా సేక్ అవుతుంటుంది ఇలాగా.
కాదురా, తలుపులు అంటే డోర్స్ అట్టుంటాయి ఇట,
ఇది ఇట్లా తిప్పేశారు బావా. ఏడు బా ఇది ఇటు తిప్పండి, ఇది ఎందుకు ఇలా పెట్టేశారు?
తలుపు ఇటు రావాలి.
తలుపు ఇటు రావాలా? ఏదిరా తిప్పురా తిప్పురా.
అటు పట్టు బా, అలా మొత్తం ఇటుంది, ఇటుంది మొత్తం అంతా.
ఇలా తిప్పాలా? ఓర్ని, మీరు ఇలా తిప్పాలంటే మొత్తం ఇట్లా ఇంటిని మొత్తం తిప్పేస్తున్నారు కదా. ఇటువైపు కూడాను కొన్ని ఈ టెంట్స్ అయితే ఇవన్నీ కూడాను ఉన్నాయి. తర్వాత ఇదిగో వుడెన్ హౌసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ వాష్రూమ్స్ అయితే మీకు కనిపిస్తాయి. ఇవి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పెట్టడానికి రాజు ఎంత తీసుకున్నారు రాలే మన టెంట్స్?
400 తీసుకున్నారు.
400 రూపాయలు.
రెండు టెంట్స్కి వచ్చి 400 తీసుకున్నారు.
అది కూడాను యూట్యూబర్స్ అని చెప్పి ఇలా తీసుకున్నారు. వేరేళ్ళకైతే ఒక పర్సన్కి వచ్చి 150 నుంచి 200 అంట మన టెంట్ అయితే.
అవును, ఇక్కడ 3 పర్సన్స్ టెంట్ వచ్చి 8 నుంచి 900 తీసుకుంటారట.
ఈ సరౌండింగ్ అంతా కూడా ఇలానే తీసుకుంటారు. ఈ రేట్స్ అన్ని కూడాను చాలా భయంకరంగా ఉంటాయి.
దీనికంటే ముందు మనం ఆ పైన అడిగాము, ఒక పర్సన్కి వచ్చి మేము టెంట్ పెట్టుకుంటాం అనేసి అంటే ఒక పర్సన్కి వచ్చి 150 అన్నారు.
150 రూపాయలు అది మామూలు రేటరా? అది ఒక టెంట్కి 900 రూపాయలు అయిపోతుంది. సో అది అందుకని చెప్పి మేము ఇలా టెంట్స్ అయితే తీసుకొచ్చాం. మనకైతే ఎలానే ఉన్నాయి కాబట్టి మనం ఇట్లా ఇదిగో మా వెహికల్స్ అన్ని కూడా అక్కడ పెట్టుకున్నాము.
వెనకాల
లోపల తీసుకొచ్చి ఆ బ్యాగ్స్ అన్ని కూడా పెట్టేద్దాం, ఎందుకంటే ఈ మంచుకి తడిచిపోయి లోపల ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పాడైపోతాయి. ఫ్రెండ్స్, మీలో కొంతమందికి Vanjangi గురించి తెలియకపోవచ్చు. ఇప్పటికి మనం ఒక 3 సార్లు అయితే కవర్ చేసాము. ఇది 4వ సంవత్సరం. మాకు బాగా నచ్చిన ప్లేసెస్లలోని Araku ప్రాంతాల్లో ఇది ఒకటి అనమాట. ఈ ఉదయకాల సమయాన్న మీకైతే చూపిస్తాం. ఇక్కడ ఒక కొండ అయితే ఉంటుంది. ఆ కొండపైన వెళ్ళిన తర్వాత ఆకాశము నేల మధ్యలో ఈ మేఘాలన్నీ కూడాను పొగ మంచుతో కూడి ఒక పాల సముద్రంలా మనకు తలపిస్తూ ఉంటాయి అనమాట.
మేఘాలు.
చూడడానికి అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ కొండపై నుంచి ఆ సన్ రైజ్ అయ్యేటప్పుడు అదంతా కూడాను మీకు మరలా మార్నింగ్ అయితే చూపిస్తాం అదంతా కూడాను. దీన్ని చూడడానికి కొన్ని వేల కిలోమీటర్ల నుంచి మనల్ని వస్తూ ఉంటారు ఈ ప్రాంతానికి. ఇది ఒక మంచి టూరిజం స్పాట్ అనమాట. ఫుడ్ ఏదైనా తీసుకురావాలన్నా కూడాను బయట నుంచి తీసుకురండి, కాస్ట్ కూడా మనకు తక్కువ అవుతుంది. ఇక్కడ వచ్చిన తర్వాత ఫుడ్ ఏదైనా తీసుకోవాలంటే చాలా ఎక్కువ పడుద్ది అనమాట. దగ్గరలో కూడా మనకు దొరకవు.
అవును,
అందుకే మీకు ఏవైతే కావాలో నైట్ అవన్నీ తీసుకొచ్చేసారనుకోండి, మార్నింగ్ మరలా మీరు చెక్అవుట్ అయిపోవచ్చు. బావా నువ్వు ఇది రెండోసారి కదా?
బామర్ది. రెండోసారి బామర్ది.
బామర్ది నువ్వు?
మొదటిసారి.
అన్యా నువ్వు?
ఫస్ట్ టైం ఇదే.
ఇది ఫస్ట్ టైం. మనోడైతే మనం ఇక చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మనం వస్తూనే ఉంటాం, మీరు చూస్తూనే ఉంటారు మా వీడియోస్ అన్నీ కూడాను.
వద్దులే మనం ఇంకా
మనం కూర్చోవడానికి బెంచీలు తీసుకొస్తున్నాం, చెక్కతో తయారు చేసిన బెంచీలు అనమాట.
ఇక్కడేమో చలిమంట పెడుతున్నారు తమ్ముడు వలన.
అట్లా తీసుకెళ్దాం మనం.
తమ్ముడు మంట అంటుకుంటుంది కదా, పెట్రోల్ ఉందా?
ఒకసారి డీజిల్ అని
డీజిల్ రది తమ్ముడు పోసావా? పోసాడంట. జాగ్రత్త తమ్ముడు, మొన్న మేము లంబసింగ్లో వచ్చినప్పుడు ఒక విచిత్రమైనటువంటి ప్రయోగం జరిగింది అక్కడ. ఏటి రాజు తమ్ముడు నీ పేరు? దీపక్. ఇక్కడ వచ్చిన తర్వాత మన సబ్స్క్రైబర్ అంట ఈ అన్న కూడాను, అన్న మీ వీడియోస్ చూస్తుంటామని చెప్పి అన్నప్పుడు మాకు మంచిగా అనిపించింది. చలిమంట అయితే మంచిగా పెట్టేసాము, బెంచెస్ అయితే ఈ విధంగా పెట్టుకున్నాం.
కూర్చొని మాట్లాడదాం అలాగా బాగుంది.
కూర్చుందాం.
ఈ చలికాలంలో ఈ చలిమంట ఉంటేనే తమ్ముడు ఏదైనా పని చేయగలుగుతాం.
అవునన్నా, ఇప్పుడు వరకు చలి ఉండింది చూడు, ఇప్పుడు ఇటు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది, వణుకొస్తుండింది.
ఈ రాత్రి పట్టిన చలికి రేపు ఉదయం నడిచే వేడికి సరిపోద్ది. Vanjangi వాటర్ ఎలాగుంది బా?
అరే దీని గురించి మాట్లాడకూడదురా, గ్లేసియర్ వాటర్లో ఉంది.
అయ్యో బాబోయ్,
అమ్మ మామూలుగా లేదు, కానీ కడుక్కోకపోతే మాత్రం నైట్కి నిద్రపోలేము, ఆ డస్ట్ అంతా పడి మనం
అవునవును, అంత దూరం నుండి జర్నీ చేసుకుని వచ్చాం కదా. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి 8:30 అయితే అలా కావస్తుంది.
కడుకో ఏం కాదు లేదా.
మేమైతే భోజనం అయితే చేస్తున్నాము. ఎలాగుందన్న ఈరోజు ఫుడ్?
చల్లగా ఉంది రాజు, రకరకాలుగా ఉంది.
గ్రేవీ లాంటిది బాగాలేదురా,
బాగాలేదా? నేను వేసుకోలేదు.
బాగాలేదు కదా. పైగా ఏంటంటే
మనం ఎప్పుడు తింటాం కదా పక్క హోటల్లో, అక్కడ బాగుంటుంది.
కౌజుపేట బిర్యానీ ట్రై చేద్దాం అనుకున్నాం మేము. పాడర్ వచ్చిన తర్వాత కౌజుపేట బిర్యానీ ట్రై చేస్తూ ఉంటాం. అదే హోటల్ రా రాజా? అమరావతియా? బాగుంటుంది. అంటే మేము అప్పుడప్పుడు తింటూ ఉంటాం, మరి ప్రతిరోజు ఏ విధంగా ఉంటుందో తెలియదు కానీ మేము తిన్నప్పుడు అయితే బాగానే ఉంది.
అవును
అది తీసుకుందాం అనుకున్నాం కానీ మాకు అది దొరకలేదు, అంత క్లోజ్లో ఉంది. వేరే హోటల్ నుంచి ఏదైతే తీసుకొచ్చాం. గ్రేవీ అయితే మాత్రం అంత మంచిగా లేదు, ఏదో బిర్యానీ అయితే చల్లగా అయిపోయింది. అంటే దానికి గల కారణం ఏంటంటే పైనుంచి పడుతున్న ఈ మంచు వల్ల. ఈరోజు మనం భోంచేసి త్వరగా పడుకుని పోదాం.
అవును, రేపు ఉదయానికి ఎక్సర్సైజ్కి వెళ్ళాలి, మళ్ళీ జాకింగ్కి వెళ్ళాలా?
మళ్ళీ 3 గంటలు 4 గంటలకి మనం లేవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు మన క్యాంపింగ్లలోని మనమే సొంతంగా వంట చేసుకుని తింటాం కదా, ఈరోజు మాత్రం ఇట్లా బయట ఫుడ్ తీసుకొచ్చి తింటున్నాం. ఇలా బయటకు వచ్చిన తర్వాత తప్పదు మనకేంటంటే ఇవన్నీ కూడా మన దగ్గర ఉండదు కదా.
అవును,
ఫ్రెండ్స్ భోంచేసేమో మేమైతే మంట కాచుకున్నాం అనమాట. తెచ్చిన కర్రలు మొత్తం అయిపోయాయి. అనే ఇప్పుడు ఎక్కడ వెళ్దాం?
ఒకసారి కిందికి వెళ్దాం తమ్ముడు, అక్కడ ఏదో ఏంటారు అది,
వ్యూ పాయింట్
You find.
ఏదో వ్యూ పాయింట్ ఉందంట, అక్కడ వెళ్ళి ఒకసారి చూద్దాం. ఆ పాటలతో మాకు చంపుతున్నారు ఇక్కడ, అసలు పీస్ అనేది లేదు.
అవునవును.
ఇక్కడ పీస్ ఉంటుందని చెప్పి వచ్చాము, అసలు ఆ పీస్ అనేది ఎక్కడ వెళ్ళిపోయిందో తెలియట్లేదు, ఆ ప్రశాంతత అనేది.
అది లేకుండా పోయింది.
ఒకసారి కిందికి వెళ్దాం. పాటలు మళ్ళీ స్టార్ట్ చేశారు లేదు,
ఓరోరు యోగినరా
అది రాలేదు, ఇక వస్తుంది. అది లేకపోతే ఎట్లా మరి ఇక్కడ
ఇప్పటి వరకు అనేక రకాల పాటలు వేసి మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయించారు.
విన్నాము ఆ పాట మాత్రం మిస్ అయింది. ఆ పాట లేనిది ఏది ఉండదు కదా.
అవును, అది ప్రారంభమైన ముగింపైన అయి ఉంటుంది అది.
సో అది అనమాట. ఒకసారి కిందికి వెళ్దాం, అది ఉంటుంది.
పదండి ఒకసారి అలాగ వెళ్ళొద్దు రండి. బాగుంది అంత కూడా కదా ఇక్కడ.
ఇక్కడ వ్యూ ఇంత
చుట్టూరంతా కూడా బాగుంది. ఆ మంట దగ్గర ఉన్నప్పుడైతే చాలా బాగుంటుంది, బయటకు వచ్చిన తర్వాత రకరకాలుగా ఉంది.
ఒరే అవకాశం దొరికిందిరా. డెల్ట్రానా కాదు బ్రో, అవకాశం దొరికింది.
ఇదేంటది డెల్ట్రాన్,
సౌండ్ లేనప్పుడు పట్టుకెళ్ళిపోవాలి మనము దీన్ని.
దీన్ని ఏదో హ్యాక్ చేయ బ్రో, ఎక్కువ సౌండ్ వస్తుంది ఇది. నిజమే.
సరే సరే
మీకైతే ఏమనిపిస్తుంది? మేమైతే ఇట్లాంటి ప్రాంతాలు వచ్చిన తర్వాత ప్రశాంతతను కోరుకుంటాం. మీ అభిప్రాయం అనేది కామెంట్స్లో రాయండి. ఎంజాయ్ చేస్తారా లేకుంటే మాలాగా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారా అనేది ఒకసారి రండి. ఇదే వ్యూ పాయింట్.
గురు ఒకసారి రా, ఇక్కడ నుంచి కిందకి చూడు ఒకసారి. ఇక్కడ బాగుంది నిజంగా, వీళ్ళు అన్నట్టుగా ఇక్కడ నుంచి బాగుంది.
వీళ్ళేంటి ఇలా పారేశారు ఇలాగా?
ముందర చూడు ఒకసారి.
అవునరా, ఇదేంటే ప్రపంచం మొత్తం ఇక్కడి నుంచి కనిపిస్తుంది.
ఈ Camping టెంట్స్ అదంతా కూడా అదంతా మాదే. ఒకసారి అలాగొచ్చాయి చూపించు ఒకసారి ముందుకి.
చూడండి ఎలా కనిపిస్తుందో. ఆ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా టెంట్స్ అనమాట. పాటలు వినిపిస్తున్నాయి, రకరకాల పాటలు వినిపిస్తున్నాయి మాకు, ఒక్క పాట కాదు.
జాతర జరుగుతున్నట్టు అనిపిస్తుంది కదా.
జాతరను తలపిస్తుంది. ఒకసారి ఎలా రా తమ్ముడు మళ్ళీ
ఆ లైటింగ్, ఆ సాంగ్స్
నిజంగానే
చూడండి. ఇదిగో అసలు
చూడు కదా నేను నిజంగా లైటింగ్.
ఆ లైటింగ్స్ అవన్నీ చూస్తుంటే
పాడేరు మోదకొండమ్మ తల్లి జాతర ఉంటుంది కదా, దానికి మించి జరుగుతుంది ఇక్కడ. ఇది చూసారా,
మన మెత్తులు ఉండడం వలన ఇంకా క్లియర్గా అవన్నీ కనిపిస్తుంది.
కిందనైతే మన వాళ్ళు ఇక్కడ Firecamp అయితే పెట్టారు.
Campfire
ఇట్లానే టెంట్స్ ఉన్నాయి పక్కన, ఇవన్నీ పెట్టుకోవడానికి బాగుంది ఇదంతా కూడాను.
బాగా దీన్ని చూస్తుంటే నీ మనసులో ఏమనిపిస్తుంది కరెక్ట్గా చెప్పా.
ఫస్ట్ నువ్వు చెప్పురా, నేను చెప్తాను తర్వాత.
నేను చెప్పాను, దయ్యం సినిమాలు ఉంటాయి కదా అలా కనిపిస్తుంది బ్యాక్ సైడ్ నుంచి.
అంటే ఆ లైట్ అట్లా బ్లింక్ అవుతుంటుందా? నాకు అది వాష్రూమ్లో అనిపిస్తుంది. కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం నిజం వాష్రూమ్ అని చెప్పి వెళ్ళిపోతారు బ్రో, అలానే కనిపిస్తుంది.
అవునా? ఓ నిజంగా,
అక్కడ ఒక వాష్రూమ్, ఇక్కడ ఒక వాష్రూమ్ లాగా.
నిజంగా నా ఉంటుంది ఇది. ఇంకంటే ఇవి అవునరా, ఇదేదో మంచం ఉందిరా.
లోపల చలి ఉంది బ్రో. ఒరే ఇది మంచం బ్రో.
ఒరే
డబుల్ కేట త్రిబుల్ కేట్లు ఆడతారు ఇది.
ఫోర్ కెట్ ఇక్కడ నుంచి అది వాష్రూమా?
మరి వాష్రూమ్ ఎక్కడరా?
ఇక్కడ నుంచి బయటికి ఇంకా అట్టచటి కాదు, ఇక్కడ నుంచి అవుట్ సైడ్ ఇంకా.
అట్టేచెడు కాదా? దూకేయాలి ఇక్కడ నుంచి.
ఒరే రాత్రికి లెగిసి నేను కిందకు వచ్చేస్తాను రిట్ కాసి.
గణేష్ అన్న మేము పరిచేస్తాంలే, మీరు బాగా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. అదేం కాదు, మేము పరిచేస్తాం, మీరు ఇదంతా దగ్గరుండి ఇదంతా చేస్తున్నారు, మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మొత్తం కూడాను ఈ గణేష్ అన్న అయితే చేసి పెడుతున్నాడు. అన్న మేము చేస్తామన్నా కూడాను నేను చేస్తానని చెప్పి చేశాడు.
లేదు
ఇదిగో ఇక్కడ కూడాను ఒకసారి తీబా ఇక్కడ చూపిద్దాం. ఈ లైట్ కూడా ఎక్కువ రావట్లేదు, ఉండండి పెంచుదాం. ఈ బెడ్ షీట్స్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు.
మేము ఎప్పుడైనా సరే రామ్ బామర్ది నేను ఇక్కడ పడుకుంటాము. ఇప్పుడు బావ వచ్చాడు కాబట్టి బావని నేను పడుకుంటున్నాం. బామర్ది రామ్ బామర్ది అయితే అవతల టెంట్లో పడుకుని పోతున్నాడు. బావ నీకు పర్వాలేదు కదా బావ?
పర్లేదు, బాగానే ఉంది. లైఫ్ లో ఫస్ట్ టైం అనమాట ఇక అంటే టెంట్ లో పడుకోవటం.
అవునవును,
సో ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉంది.
బాగుంది కదా.
<laughs> బాగానే ఉంది.
ఉక్కబోస్తుంది అంటావా రాత్రికి?
చూస్తా కదా తెల్లారిసరికి ఎలాగ ఉంటుంది అనేది.
అవునా,
ఇక్కడ ఉన్న వాతావరణానికి వేడికి ఏమైనా ఇది ఉంది
చూద్దాం. మొత్తం 4-5 లేయర్స్ ఉన్నాయి లోపల, మామూలుగా లేదు.
అంటే ఇదంతా కూడా pro level, pro max level ఇది అల్ట్రానా సూపర్.
అది అల్ట్రా. ఎంత అవుతాయో పడుకో నువ్వు ఒకటి వచ్చినప్పుడు చూస్తున్నావు, ఊపి సరిపోవట్లేదా?
బాగా నా ఊపిరి కూడా సరిపోవట్లేదు ఇది.
పక్కుడు తెలియవా?
ఈ గాలి పోతుంది బా ఇది.
మరి ఇది మూత ఓపెన్ చేస్తే వెళ్ళదేట్రా నువ్వు, బాలేటరా నువ్వు.
కాదు బాయ్, రాత్రిపూట మనం తరగడ పెట్టుకున్న తర్వాత కూడా పోతుంది.
పోతుందంటే దాని కళ్ళ ముందు ఎక్కడ పడుకోరా బాబు, ఎంత ఊదుకుంటా అలా కూర్చుంటావు.
చూద్దాం మరి ఈ రాత్రికి ఎలా ఉంటుంది అనేది.
గుడ్ నైట్ చెప్పే మరి మనల్ని.
సరే ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్. రేపు ఉదయానికి ఇంకా కొండపైన
వస్తారు ఇటు మనల్ని కొండపైన కలుద్దాం అంటే కలుస్తామని చెప్పు అక్కడ, అంటే దర్శనం ఇస్తాం.
మనము కొండపైన కొండపైకి వెళ్ళి కొండపైన వెళ్ళాక దర్శనం ఇస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక్కడ తెల్లారింది. ఇప్పుడు టైం వచ్చి 4:41 నిమిషాలు అయితే అవుతుంది. ఈ ప్రాంతంలోని లేట్గా లేచింది మేమే. ఒక్కొక్కరైతే 2 గంటల నుంచి స్టార్ట్ అవుతున్నారు, కానీ అక్కడ 3 గంటల నుంచి లోపలికి అలో చేస్తారంట. దారి అంతా కూడాను రోడ్డు మామూలు రద్దు అయితే కాదు, దారి ఆ దారి అంతా కూడాను భయంకరమైన రద్దు అయితే ఉంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తా వెహికల్స్ అన్ని కూడాను ఏ విధంగా ఉంటాయని చెప్పి. అక్కడ పార్కింగ్ కూడా ఉందో లేదో కూడా తెలియదు. ఇక్కడ చూడండి వెహికల్స్ ఏ విధంగా ఉన్నాయో. వెనకాల కూడా వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇంకా
మీరు ఇప్పుడు చూస్తుండొచ్చు రోడ్డుకి ఇరుపక్కల అనమాట బైక్లు, ఇటుపక్క కార్లు ఏమొంచి అవతల పక్క దాదాపుగా 1 కిలోమీటర్ పొడవునా ఇవన్నీ కూడాను పార్క్ చేస్తున్నాయి అనమాట.
దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇక్కడ పర్యాటకులకు తాకిడి అనేది చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పి. మనం వచ్చింది ఇది వీకెండ్ కూడా కాదు.
అవునవును, చాలా ఎక్కువ ఉంటుంది. వీకెండ్ కూడా కాదు, వీకెండ్ అవుతే ఇంకా ఒక 5-6 కిలోమీటర్ల వరకు వెళ్తుంది. ఆ కింద నుంచి మరి చూడ, కిందకి ఇంకా ఇక్కడ నుంచి పట్టింది ఆ శివారికి వెళ్ళాం మనము
వెళ్తుంది బ్రో. చివరి వరకు బండ్లు పెట్టాం కదా, ఆ ప్రాంతం నుంచి మరలా ఒక 3-4 కిలోమీటర్ల వరకు మనం ట్రెక్కింగ్ చేయాలి. మళ్ళీ అక్కడి నుంచి కొండపైకి మళ్ళీ ఎక్కాలి. అది అంతా కలిపితే 5 కిలోమీటర్లు అట్లా వస్తుంది. మన ముందర చూస్తున్నారా, కొండల అంచు నుంచి ఎర్రగా కనిపిస్తుంది, తెల్లారే పరిస్థితులు కనిపిస్తున్నాయి కదా, దానివల్ల మనకు ఆ కలర్లో కనిపిస్తుంది.
ఫ్రెండ్స్. ఆ కింద నుంచి గంటన్నరలో రావాల్సింది, మేమైతే అరగంటలోనే వస్తాం పైకి. ఇక్కడ నుంచి
ఇది మామూలు స్పీడ్ అయితే కాదురా, ఐసో స్పీడ్ కన్నా చాలా దారుణంగా ఉంది.
అవునరా బాబు, ఇక్కడ నుంచి
ఓకే ఓకే, ఇక్కడ నుంచి మరలా 2 కిలోమీటర్ దూరం అయితే మనం ట్రెక్కింగ్ చేయాలి పైకి.
అవును.
లైట్స్ అయితే చిన్న చిన్నగా కనిపిస్తే మీ కెమెరాలో తీసుకోదు.
బామర్ది రాయలు ఉన్నాయి బామర్ది, గుద్దుకుంటా భయంకరంగా ఉన్నాయి.
ఇవి అన్ని కూడాను మనకు కనిపించట్లేదు బా.
అవును బామర్ది, చీకటిగా ఉంది.
అన్న ఇప్పుడిప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు అనమాట. ఒకసారి లైటింగ్ చూడు అక్కడ.
ఆ లైట్ మాత్రం భలే తగులుతుందిరా తమ్ముడు చూడ్డానికి.
అవునన్నా, పైకి వెళ్తే ఇంకా బాగా కనిపిస్తుంది అన్న.
చూడండి ఆ లైట్ తగులుతున్నప్పుడు ఈ కొండలన్నీ ఎలా కనిపిస్తున్నాయో సూపర్గా కనిపిస్తున్నాయి. ఇదిగో ఇదిగో ఇటు కూడాను, ఇదిగో చూసారా ఈ కొండలు కూడాను మంచిగా దర్శనమిస్తున్నాయి.
ఒకసారి అలా వెనకకు చూపించు బా.
మనం కింది ప్రాంతం నుంచి వచ్చాం, ఆ టవర్ ఉంది కదా, ఆ టవర్ నుంచి మనం పైకి అయితే వచ్చాం, ఇంకా కింది నుంచి కూడా వచ్చాం. ఇదే
ఆ పైకి వెళ్ళిన తర్వాత ఆ పార్క్ చేసిన వెహికల్స్ అవన్నీ కూడా కనిపిస్తాయి మనల్ని చూపిద్దాం. ఓరు ఇక్కడ నుంచి ఒకసారి ఇలా కొట్టుబాది భలేగుంది.
ఒకసారి ఇక్కడ చూసారా ఈ బాటిల్స్ అన్ని కూడాను పడేసి మొత్తం ఎలా పొల్యూట్ చేస్తున్నారు మనల్ని. మీరు వస్తే మాత్రం దయచేసి ఇలా చేయొద్దు, ఒక ప్లేస్లో పెట్టండి. ఎందుకంటే మనం ఈ నేచర్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది అన్నట్టు. మనం వచ్చి మంచిగా ఎంజాయ్ చేయాలి కానీ మనం పాడు చేయకూడదు. మరి భలే కనిపిస్తుంది ఇలాగా, ఏదో అది గోల్డెన్ కలర్లో అలాగా.
గోల్డెన్ కలర్ కదా ఇది, సూపర్. ఇంకా
మా సౌండ్ అనేది తీసుకుంటున్నాయో లేదో తెలియట్లేదు మైక్స్, మీకు ఎలా అనిపిస్తుంది అనేది చెప్పండి. రాజు ఇక్కడ మధ్యలో దారి కూడా ఉందిరా,
వెళ్ళిపోవచ్చా మరా కిందకి వెళ్ళిపోదామా?
రా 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 ఒకసారి స్పీడ్గా రా, ముందుకు రా,
అది వచ్చిందిరా.
ముందుకు రా రా.
ఒరే కాసేపు ఉండమని చెప్పురా రే.
ఇదిగో చూసారా ముందర ఏ విధంగా కనిపిస్తుంది, తెల్లగా ఆ పాల సముద్రం లాగా కనిపిస్తుంది.
పాపా ఇది కదా మాకు కావాల్సింది గురు.
అదే పైకి వెళ్తే ఇంకా మంచిగా కనిపిస్తుంది మీకు.
ఇక్కడికంటే మనం పైకి వెళ్తే బెటర్ అనుకుంటా.
ఇక్కడ చిన్నగా చూపించి పైకి తీసుకెళ్తాం. అద్భుతంగా కనిపిస్తుంది కదా, ఒక లైన్లో అలా కనిపిస్తుంది చూడండి. ఇది అది కొండ కొండ కాదేమోరా, ఆకాశం అలా కనిపిస్తుంది లైన్ లాగా.
ఆ వెనకాల కొండ చూసారా? ఏం లేదు లేదు, ఆ మధ్య మధ్యన చూసి ఆ పడవలు ఉన్నాయి, సముద్రం అదంతా.
దీన్ని ఎంజాయ్ చేయడానికి చూడండి ఎంతమంది ఇదిగో
ప్రేక్షకులు నేచర్ని ఎంజాయ్ చేయడం కోసము ప్రతి వీకెండ్లో కానీ లేదంటే ప్రతి వారంలో కూడా వస్తారు. ఇప్పుడు
ఎంజాయ్ చేయడానికి వచ్చే వాళ్ళు ఉంటారు, పాడు చేయడానికి వచ్చే వాళ్ళు ఉంటారు, అనేక రకాల వాళ్ళు చూస్తుంటారు. ఇదిగో ఇప్పుడు ఎక్కడ పైకి కదరా, అటువైపా?
మనం వెళ్ళాల్సింది పీక్, అక్కడికి వెళ్ళాలి.
ఓకే పద, ఇప్పుడు స్టార్ట్ అవుదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు కొండ అయితే ఎక్కుదాము. మాకంటే ముందుగా చాలా మంది అయితే వెళ్ళిపోతున్నారు.
అన్న ఇదే కొండ లేకపోతే పైకి వెళ్తే ఇంకొక కొండ ఉందా?
ఇంకా జస్ట్ చిన్న కొండ ఉంది తమ్ముడు,
చూడ్డానికి మాత్రం రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉంది.
సరిపోవట్లేదు.
అందరికంటే రామ్ బ్రోని ఎన్నుకున్నాడేటి
మొత్తం పిక్కలు మొత్తం పట్టిసేవాడికి. ఫ్రెండ్స్ మనం పైకి అయితే వస్తాము. ఒక్కసారిగా వెనకాల ఉన్న ప్రపంచాన్ని చూపించు బా, అద్భుతం.
చూడండి. ఇదిగో ఎలా ఉందంటే అద్భుతం. ఎప్పుడొచ్చినా మనకు నిరాశ అయితే పరచదు, చాలా అందంగా అద్భుతంగా కనిపిస్తూ ఉంటది. గాలి మాత్రం భయంకరంగా ఉంది, చలి అంతా.
ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఉండడం ఎత్తులు ఉండడం వలన గాలి కూడా నల్ల కొడుతుంది, ఆ చలి కూడా చాలా ఎక్కువగా ఉంది.
అవును చాలా ఎక్కువ ఉంటుంది.
దాని తర్వాత మీకు
ఇప్పుడు వరకు మనము ఎక్కుతూ వచ్చాం కదా ఈ కొండంతా కూడా, దానివల్ల లైట్గా ఈ వేడైతుంది కానీ ఆ వేడి తగ్గిపోతుంది ఈ చల్లటి గాలి వల్ల.
ఫ్రెండ్స్ ఇప్పుడే సూర్యుడు కూడా బయటికి వచ్చాడు, చాలా అందంగా కనిపిస్తున్నాడు.
ఆ సన్లైట్ అనేది మన ఫేస్కి తగిలినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ విధంగా
చాలా అందంగా కనిపిస్తుంది. ఇది వచ్చింది నాలుగోసారి కానీ సాటిస్ఫాక్షన్ సూపర్ అని. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసుంటారు మన స్పైడర్తో. ఇప్పుడైతే ముందుకు వెళ్దాం.
ఈ గాలి ఎక్కువ అవుతుండడం వల్ల ఈ చలి కూడాను ఎక్కువ ఉంటుంది.
అవునవును అన్నయ్య.
దీనికోసము కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి వచ్చి ఇక్కడ చాలా మంది సంతోషంగా చూసి వాళ్ళున్న ఆ దుఃఖం నుంచి బాధ నుంచి విముక్తి పొంది వెళ్తుంటారు బాబు మనల్ని కదా.
అంతే, కొన్ని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు పెట్టినా రాదు ఇట్లాంటి మనశ్శాంతి అనేది.
రాదు ఇది.
ఇక్కడ మనకు దొరుకుతుంది ఇట్లాంటి ప్రపంచాన్ని చూసినప్పుడు.
మనం ఎప్పుడు వచ్చినా సరే ఆ శివారికి వెళ్ళలేదు బా.
వెళ్ళలేదు,
ఈసారి మనం ఆ శివారికి వెళ్ళి చూద్దాము అక్కడ నుంచి వ్యూ ఎలాగుంటుంది అనేది.
వెళ్దాం వెళ్దాం.
డ్రోన్ షాట్స్ ఎగ్రించా కదా, డ్రోన్ షాట్స్ ఎలా ఉన్నాయి?
డ్రోన్ షాట్స్ కూడాను చాలా బాగా వచ్చాయి.
బాగా వచ్చాయా?
సూపర్.
సూపర్.
తర్వాత మరలా డ్రోన్ సెట్స్ అయితే మీకు పెడతాను లాస్ట్లో మనం వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తా.
లాస్ట్లో
ఇక్కడ కూడా బాగుంది రాజు, కిందన మాత్రం ఉన్నారా జనాలు.
ఎండ్ పాయింట్. మన వాళ్ళు ఇక్కడ వరకు రావట్లేదు బా, ఎందుకంటే అంటే రాళ్ళు చూసావా కింద ఎలాగున్నాయో, దాని వలన చూడడానికి వచ్చే వాళ్ళు ఇంత దూరం రావట్లేదు.
అంటే భయపడా?
ఆ చివరి నుంచి ఇంకా చూసి వెళ్ళిపోతున్నారు. అక్కడ నుంచి కూడా బాగానే ఉంది కదా వ్యూ అనేది.
చూసారా, సన్ అయితే మాత్రం మంచిగా కనిపిస్తున్నాడు. ఆ భూమధ్య రేఖ కూడా అట్లా అలానే ఉంది, అది పోలేదు. ఆ భూమధ్య రేఖలో అడిది పోయి ఉంటే బాగుండు.
మేము ఫాలో అవుతున్నాం, మేము అందరం కూడా చూస్తున్నాం.
ఇదిగో మన సబ్స్క్రైబర్స్ వీడియో తీయమంటున్నారు.
నేను
బ్రో మీ పేరు? శివ. బ్రో మీ పేరు?
సంతోష్, మాది మక్కువ
ఎక్కడి నుంచి? మక్కువ అంటే ఎటువైపు?
First time
Saluru.
Saluru, Srikakulam అట.
yeah, Yes.
Okay okay. So ఇది
మీ వీడియోస్ ఎప్పుడు చూస్తున్నాం మేము.
ఎప్పటి నుంచి మిమ్మల్ని ఫాలో అవుతాం.
okay, thank you, thank you.
తర్వాత మీ Interview చాలా చూసాను, మీ డ్రోన్ opening ప్రతి ఒక్కటి చూస్తాం, ప్రతి వీడియో కూడా.
Okay, thank you, thank you. ఎప్పుడు నిన్న వచ్చారా?
నిన్నొచ్చాం, చాలా బాగుంది.
ఎలా ఉంది ఇదంతా? ఫస్ట్ టైమా లేకుంటే ఇంత ముందు వచ్చారా?
వచ్చాం ముందుసారి కానీ Vanjangi రావడం ఫస్ట్ టైం.
ఓకే.
అన్న మీరు ఇక్కడ రావడం ఫస్ట్ టైం అంటున్నారు కాబట్టి ఇక్కడ ఎలాగుంది మామూలు ఇక్కడ వాతావరణం? అంటే కింద నుంచి మీరు పైకి వచ్చారు కదా, ఈ దారి అంతా కూడా.
పెద్ద అయిపోయాం ఇక్కడికి వచ్చేసరికి.
దారంతా బాగానే కొంచెం కష్టంలా అనిపించింది.
మేము చేసిన తప్పు ఏంటంటే
ఇక్కడికి వచ్చి చూసేసరికి ఆ కష్టానికి వర్త్ అనిపించింది.
కష్టం మొత్తం పోయింది.
ఆ వర్త్ కన్నా ఇంకా డబుల్ డబుల్ వర్త్.
చాలా బాగుంది.
ఏడు తమ్ముడు పెట్టావా? ఏం తీస్తున్నా? ఏ వీడియో? టైం ల్యాప్సా, హైపర్ ల్యాప్సా?
ఇది ఐసోలేషన్ అనుకుంటాను.
ఎలా పెట్టారు అనేది మీకు చూపిస్తాను ఉండండి దగ్గర వెళ్ళిన తర్వాత. ఇదిగో చూడండి, ఇట్లాంటి టెక్నాలజీ అనేది మీరు ఎక్కడ చూసి ఉంటారు.
Back side, back side.
ఇదిగో ఇదొక హై టెక్నాలజీ వాడుతున్నారు మా తమ్ముడు వాళ్ళు. సురేష్ అది, ఇదేమో మా లక్ష్మణ్ తమ్ముడు. ఇదిగో చూసారా, మామూలుగా ఉంటుంది మరి, కనిపిస్తుందా లేదురా?
కనిపిస్తుంది వచ్చినప్పుడే అని అది రాలేము కదా.
ఇదిగో వచ్చినప్పుడు ఇట్లా తీసుకుని వెళ్ళాలా?
అవునని
ఓకే ఓకే, పడుకుని ఉండు కాసేపు. ఫ్రెండ్స్ మేమైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియోని దీంతో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాము. ఫైనల్గా మన వాళ్ళతో ఒకసారి అడుగుదాం, అంటే ఏ విధంగా ఎంజాయ్ చేశారనేది.
నాకైతే నిజంగాన ఒక అద్భుతం, మరో ప్రపంచంలాగా అనిపించింది అనమాట. అక్కడి నుంచి నడుచుకుంటూ రావడం ఒక ఎత్తు అయితే,
అది మామూలుగా అది ఊపిరి ఏమంటారు బిగపెట్టుకుని వచ్చాము, మామూలుగా లేదు అది.
<laughs> ఏంటంటే వస్తున్నప్పుడు మొత్తం తడిసిపోయి, మొత్తం అంత చలి అయినప్పటికీ మొత్తం బట్టలన్నీ తడిసిపోయాయి. కానీ పైకి వచ్చేసిన తర్వాత ఇది మొత్తం చలి మొత్తం మారిపోయి మొత్తం కన్నా. కానీ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ప్రపంచాన్ని ఇంకా మర్చిపోతాం మనం.
ఇలాంటి ప్రపంచము చూస్తాను అనుకోలేదు మారిది. అంత బాగుంది, చాలా బాగా నచ్చింది.
ఓకే.
ఎత్తైన కొండపైకి ఎక్కి చుట్టూరంతా చూస్తుంటే ఆ పొగ మంచు, ఆ చల్లటి గాలి, నిజంగా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేస్తాను అనుకోలేదు కల్లో కూడా.
ఆ ఫీల్ వేరు.
ఓకే.
ఆ ఫీల్ వేరు అనమాట.
మీకైతే ఏమనిపించింది ఈ యొక్క వీడియో అంతా కూడాను? మీకు నచ్చింటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేస్తుండండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ కూడా చూస్తుండండి. మరో వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. బాయ్ బాయ్ Vanjangi కొండపై నుంచి.